Praise the Lord. ఈరోజు దేవుని వాక్కు ఈరోజు దేవుని వాక్కు నిమిత్తము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఆరవ వచనము చదువుకుందాం. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ప్రియమైన దేవుని వారలారా, ఈ యొక్క మాటను మనం ఆలోచన చేస్తే ఈ యొక్క మాట గురించి ఈ విధంగా మనం ఆలోచన చేయవచ్చు. నీతి నిజాయితీ అనేది బైబిల్లో కనిపించే గొప్ప మాట. నీతి నిజాయితీ, న్యాయం లేక అదే అర్థాన్నిచ్చే పదాలు బైబిల్లో దాదాపు ఏడు వందల నలభై సార్లు కనిపిస్తాయి. దేవుడు పరిపూర్ణ న్యాయవంతుడు. ఆయన రాజ్యం, ఆయన ఉద్దేశాలు, ఆశయాలు, చర్యలు, మనుషులతో వ్యవహరించే తీరు నూటికి నూరు పాళ్ళు నీతి నిజాయితీ గలవి, న్యాయమైనవి. ఆయన రాజ్యములో, ఆయన పరలోకంలో ఉండగోరిన వారు నీతి న్యాయములు గలవారై ఉండాలని ఆయన నియమం. సుఖాల కోసం, ధనము కోసం లేక ఆధ్యాత్మిక అనుభవాల కోసమైనా సరే ఆకలి దప్పులు ఉన్నవారు ధన్యులని చెప్పడం లేదు. స్వభావాన్ని బట్టి పాపులైన మ మనుషులకు అన్నిటికంటే ముఖ్యముగా అవసరమైనవి నీతి న్యాయాలు. దేవునితో కలిసి ధన్యస్థితిలో శాశ్వతంగా జీవించగోరితే వారు వెతకవలసినవి నీతి న్యాయాలనే. మనము కోరేది, వెతికేది ఏమిటో దాన్ని బట్టి మనం ఎలాంటి వారమో అర్థం చేసుకోవచ్చు. ప్రియమైన దేవుని వారలారా, క్రీస్తులో నమ్మకం పెట్టడం ద్వారా దేవుని పిల్లలైన వారు నీతి న్యాయాలను ఆపేక్షిస్తారు. తాము న్యాయవంతులం కావాలని, భూమిపై న్యాయానికి పైచేయి కావాలని ఆశిస్తారు. దేవుని ఆత్మ వారిలో ఇలాంటి కోరిక పుట్టిస్తాడు. ఇది కనీసం కొంతవరకైనా మన అనుభవం కాకుంటే దేవుని నీతి న్యాయాలు గల రాజ్యం గురించి మనకు ఏమి తెలియదన్నమాటే. ప్రియమైన దేవుని వార్లరా, ఏమీ ఆకలి లేకుండా, ఏమి దాహం లేకుండా ఉన్న వ్యక్తికి జబ్బు చేసిందన్నమాట. నీతి నిజాయితీ కోసం ఏమి ఆకలి దప్పులు లేనివారు ఆత్మ సంబంధంగా చనిపోయిన వారు. అన్ని కోరికలను త్యజించాలని బైబిల్ చెప్పదు. మనకు న్యాయమైన కోరికలు ఉండాలని, తగిన విషయాల పట్ల తీవ్రమైన ఆకలి దప్పులు కలిగి వాటిని ఆశించాలని బైబిల్ నేర్పుతుంది. తన గురించి తాను తృప్తిపడి ఊరుకునే వారితో దేవుని రాజ్యానికి పని లేదు. శరీరం అన్నం నీళ్ళ కోసం ఎలా అలమటిస్తుందో ఆ విధంగా అన్నిటికీ తెగించి బాధలు కోర్చి నీతి న్యాయాలను కోరుకునే వారికే దేవుని రాజ్యం.
తమ గుణాలు ఎలా ఉన్నాయో వాటితో తృప్తిపడి ఊరుకుని లోకమంతా వెళ్ళే దారిలో వెళ్తూ ఉండేవారు నిజమైన ధన్యతను అనుభవించరు. అది ఏమిటో వారికి తెలియదు. నీతి నిజాయితీ కోసం ఆకలి దప్పులు గల మనిషిని గురించి నూట పంతొమ్మిదవ కీర్తనలో మనం చూడవచ్చు. నీతి నిజాయితీని వెతకడం అంటే న్యాయవంతుడైన దేవుని గురించి ఆకలి దప్పులు కలిగి వెతకడము, ఆయనతో ఎడతెగని సహవాసము, సరైన సంబంధం కోసం వెతకటము, పరిపూర్ణ న్యాయవంతుడైన ప్రభు అయిన యేసు లాగా ఉండడానికి ఆకలి దప్పులు కలిగి వెతకడం. అంధకారం, అవినీతి, అధర్మం, అపవిత్రం, కల్మషం అయిన వాటి జోలికి ఇక పోకుండా ఉండాలన్న దృఢమైన అభిలాష కలిగి ఉండటం ఇలాంటి వారికి తృప్తి కలిగిస్తుంది. కనుక ప్రియమైన దేవుని వారలారా, ఈ విధంగా మనము నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటే మనము తృప్తిపరచబడతాము అన్న రీతిగా దేవుని లేఖనము తెలియజేస్తున్నది కనుక ఆ విధంగా మనము జీవిద్దాము. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.